నమస్కారం అండి, నేను doctor Srujan, infertility consultant, Ferty nine Fertility Center, Visakhapatnam. ఈవేళ మన ఇన్ఫర్టైల్ కపుల్స్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, వితౌట్ చిల్డ్రన్ ఎవరికైతే కష్టం ఉంటుందో వాళ్ళందరికీ కూడా మనం ఫెర్టీ నైన్లో ఇప్పుడు ఇనీషియల్ టెస్టింగ్ అన్నది మనం కొన్ని డిస్కౌంటెడ్ ప్రైజెస్లో చేయడం జరుగుతుందండి. ఫస్ట్ ప్యాకేజ్లో ఎలాగా అంటే మనకి super specialist consultation with scan along with ovarian reserve, అంటే ఆడవాళ్ళకి ఆ, అండాల సంఖ్య, దానికి ఒక బ్లడ్ టెస్ట్ AMH అని ఉంటుంది అది, ప్లస్ మగవాళ్ళకి వీర్యకణాల పరీక్ష Semen Analysis, ఇవన్నీ కలిపి మనకి package around four five thousand five hundred ఉంటుందండి ఈ టెస్ట్స్. అవన్నీ మనం ఫైవ్ నైంటీ నైన్కి చేయడం జరుగుతుంది. ఇంకో సెకండ్ ప్యాకేజ్ కూడా ఉందండి. ఇందులో మగవారి బ్లడ్ టెస్ట్ కూడా అదనంగా యాడ్ అవుతాయి. అది actually six thousand five hundred rupees worth package అండి. అది మనం థౌజండ్ రూపీస్కి చేయడం జరుగుతుందండి. దయచేసి ఎవరైనా ఇప్పటి వరకు ఈ ప్యాకేజెస్ చేయడం వల్ల మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇన్ చాలా మంది బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ కూడా భయపడి వచ్చి వాళ్ళ ఇన్ఫర్టిలిటీ సమస్యల్ని చెప్పుకోవడానికి ఇబ్బంది పడతా ఉంటారండి. ఇది మీరు రావడానికి ఒక ప్రోత్సాహం ప్రోత్సాహం కింద ఉంటుందని భావిస్తూ మేము ఈ ప్యాకేజెస్ మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. Package two seven thousand four ninety nine వర్త్ది మనం ట్రిపుల్ నైన్కి చేయడం జరుగుతుంది. Thank you.